Hi friends, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? డిన్నర్ చేసేసారా? ఎలా ఉన్నారు? నేను మాకు డిన్నర్కి వామ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వామ్ రైస్ తింటూ ఉండాలి కదా అప్పుడప్పుడు మనం. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం ఆవాలు తాలింపు గింజలు వేసాను. కొంచెం పల్లీలు కూడా వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేసుకున్నాం. కొంచెం జీలకర్ర. వామ్ రైస్ చాలా మంచిది కదా, అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండాలి వామ్ రైస్. తాలింపు గింజలు వేసుకున్నాను, పల్లీలు వేసుకున్నాను, కొంచెం జీడిపప్పు వేసుకున్నాం. కొంచెం వాము 2 స్పూన్స్ వాము తీసుకున్నాను. వామ్ రైస్ కదా, 2 స్పూన్స్ వాము తీసుకున్నాను. వామ్ రైస్ అంటే వాము ఎక్కువ ఉండాలి కదా, అందుకని వాము తీసుకున్నాం. వాము మంచి స్మెల్ వస్తుంది ఆయిల్ వేయగానే. కొంచెం కానిచ్చుకుందాము. పప్పులన్నీ కొంచెం వేగాలి కదా, వేగకపోతే పచ్చిగా ఉంటాయి. కొంచెం అయితే వేగాలి పప్పులు. వాము అయితే 2 స్పూన్స్ వేసాను, టీ స్పూన్తో 2 స్పూన్స్ వేసాను. ఇదైతే 8 అయింది. ఆనియన్స్ వేసుకుంటున్నాను, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు అన్నీ వేసాను.
కొంచెం పసుపు వేసుకున్నాం, కొంచెం ఎక్కువ వద్దు, కొంచెం లైట్గా వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనకు కర్రీ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. కర్రీ అనే కాదు, మనకి వామ్ రైస్ కూడా చాలా మంచిది కదా. మనం తినే ఫుడ్కి ఎప్పుడప్పుడు వాము కూడా తింటూ ఉండాలి. అందుకని ఇలా ఒక నెలకు ఒకసారన్నా ఇలా వామ్ రైస్ చేసుకుంటే చాలా మంచిది. ఇదైతే వేగింది, అవన్నీ అయితే వేగినాయి. కొంచెం కారం వేసుకున్నాం లైట్గా, ఎక్కువ కాదు, లైట్గా కొంచెమే కొంచెమే వేసాను కారం. ఇది రైసు ఇప్పుడే వండిన రైస్ ఇది. ఇప్పుడే వండాను ఫ్రెండ్స్ రైస్. ఆరిద్దని ప్లేట్లో పెట్టుకున్నాను అంతే. రైస్ అయితే వేసాను ఇలాగా. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కొంచెం రైస్ ఉంది, ఇది కూడా వేసేసుకున్నాం. మొత్తం అయితే రైస్ వేసాము. కొంచెం సాల్ట్ వేసుకున్నాం, కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. కొత్తిమీర కూడా వేసాను. మొత్తం అయితే ఇలా కలిపేసుకున్నాం.
వాము రైస్ అంటే వాము ఎక్కువ ఉండాలి. అయిపోయింది, మొత్తం అలా కలిపేసుకున్నాం. అయిపోయింది, మొత్తం కలిపేసుకున్నాం కదా. అయిపోయింది ఫ్రెండ్స్. వాము రైస్ మీలో ఎంతమందికి ఇష్టం? వాము రైస్ ఆరోగ్యానికి చాలా మంచిది. మనం అంతా చెత్త తింటూ ఉంటాం కదా ఎప్పుడు, ఆ చెత్తకి వాము తినాలి. ఏమన్నా కడుపులో నొప్పి అలాంటివి ఉన్నా తగ్గుద్ది వాము తింటే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. వాము రైస్ రెడీ. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ వాము రైస్ అంటే? మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.